కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం జగనన్నతోనే సాధ్యమని కళ్యాణదుర్గం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య, వైసీపీ నేత ఉమామహేశ్వర్ నాయుడు పేర్కొన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం షట్టూరు మండలం ఐదు కల్లు, యాటకల్లు, చిన్నంపల్లి, బొచ్చుపల్లి, గొల్లలదొడ్డి, కైరవు, లక్ష్మంపల్లి, మాకోడికి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య, వైసీపీ నేత ఉమామహేశ్వర్ నాయుడు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నాలుగు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలను పారదర్శకంగా అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తలారి రంగయ్యకు ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నా, మీరు కొంచెం సైడ్ రానా అన్నా.
ఆద్యంతం ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాము. అమ్మా ఫ్యాన్ గుర్తు తల్లి, ఫ్యాన్ గుర్తమ్మా, అన్న ఫ్యాన్ గుర్తమ్మా, అన్న ఫ్యాన్ గుర్తు, బాబు ఫ్యాన్ గుర్తు, తల్లి ఫ్యాన్ గుర్తు, మా చెల్లె.
ఇది స్వాగతంలా లేదు, గెలిచి వస్తే ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంది విజయోత్సవ సభ ర్యాలీగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు మన సర్పంచ్ గారు మాట్లాడారు, ఎంపీటీసీ గారు మాట్లాడారు. ఇప్పుడు ఈ గ్రామానికి వచ్చినప్పుడు మీరందరూ ఎప్పుడు పదమూడో తారీఖు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా ప్రత్యేకంగా దాదాపు దీంట్లో అరవై పర్సెంట్ యువతున్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, రైతన్నలు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, వేదిక మీద పెద్దలంతా ఉన్నారు. మనందరూ ఇరవై మూడు రోజుల పాటు కష్టపడి పనిచేసి మన అభివృద్ధిని, మన కుటుంబ అభివృద్ధిని కావాలంటే మనం ఇరవై మూడు రోజులు పనిచేయాలనే సందర్భంగా తెలియజేస్తున్నా. యాభై తొమ్మిది నెలలు జగనన్న మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన ప్రాంతం కోసం పనిచేశాడు. ఇరవై మూడు రోజుల పాటు మనము కూడా పనిచేస్తే అరవై నెలలు జగనన్నతో పాటు రంగయ్యన్న నేను కలిసి పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు రావాలన్నా, మన రోడ్లు బాగుపడాలన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, బెంగళూరుకు వలసపోయినటువంటి వాళ్ళు తిరిగి రావాలన్నా ఇక్కడ రంగయ్యన్న గెలవాలి, అక్కడ జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ఇంకొక విషయం చెప్తా, డబ్బులు సంచులతో వచ్చినటువంటి మనిషి ఒకవైపు ఉన్నాడు. ఎవరు? కేంద్ర. ఒకవైపు ప్రజాస్వామ్యానికి ప్రజాసేవకు చేయాలనే తపనతో ఉన్నటువంటి వ్యక్తి మన రంగయ్యన్న. ఇరవై ఐదు సంవత్సరాల అధికారిగా పనిచేశాడు. ఐదు సంవత్సరాలు జగనన్న ఆశీస్సులతో ఎంపీగా పనిచేశాడు. మరొక ఐదు సంవత్సరాలు కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా జగనన్న మనకు గిఫ్ట్ ఇచ్చాడు రంగయ్యన్నని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం రంగయ్యన్న ఆ విధంగా పనిచేస్తాడనేది మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నా. ఇంకా నా విషయం మీకు చెప్పాల్సిన అవసరం లే, తల్లి పుట్టింటి గురించి మేనమామకు తెలుసు అట్లా. కాబట్టి నేను కూడా ఏమో ఆశతో రాలే ఈ పార్టీలో కూడా, ఆశయంతో పనిచేసా. నేను ఆ పార్టీలో పనిచేసినప్పుడు కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆశయంతో పనిచేశానే తప్ప జెండాలు వేరైనా అజెండా ఒక్కటే, కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి కావాలని. ఇప్పుడు ఆ పార్టీలో అభివృద్ధి చేయడానికి అవకాశం లేదు, వ్యాపారం అయిపోయింది అనే ఆలోచనతో జగనన్న పిలుపు మేరకు రంగయ్యన్నతో కలిసి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగస్వామ్యం కావాలని వచ్చాను, కానీ వేరేది కాదని సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తున్నా. ఇంకొక విషయం చెప్తా, రంగయ్యన్నకు కానీ నాకు కానీ అవినీతి చేయడం చేత కాదు, అబద్ధాలు చెప్పడం చేత కాదు, మోసాలు చేయడం చేత కాదు, దోపిడీ చేయడం చేత కాదు.
ఏదైనా చేతనైతుంది అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, కష్టపడి పనిచేయడం, మీ మనసుల్లో స్థానం సంపాదించుకునే దానిలో భాగంగా కళ్యాణదుర్గాన్ని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను జగనన్న నాయకత్వంలో మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకు ఇరవై మూడు రోజుల పాటు సమయం ఉంది మనకు. ఇరవై మూడు రోజుల పాటు రంగయ్యని ఎలా గెలిపిస్తారు, అదే దాంట్లో అనుమానం లేదు. కానీ పెద్ద మెజార్టీతో గెలిపిస్తే ఎంపీ అభ్యర్థి శంకరన్న గెలుపు కూడా మన కళ్యాణదుర్గం నుంచి గెలిచే విధంగా మీరు ఓట్లు వేయగలిగితే అన్ని బూతుల్లో రేపు జగనన్న దగ్గరికి వెళ్ళి ఎంపీగా గెలిచినటువంటి శంకరన్న, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రంగయ్యన్న, మేమందరూ వెళ్ళి మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బాధలు ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, అందుకోసం ఎక్కువ డబ్బులు కావాలని చెప్పి తీసుకొని వచ్చే బాధ్యతను మేము తీసుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు ఏ విధంగా డబ్బులు తీసుకురావాలనేది రంగయ్యన్నకు తెలుసు. మన నియోజకవర్గంలో ఏం కష్టాలు ఉన్నద ఉన్నాయనేది రైతు బిడ్డగా నాకు తెలుసు. కాబట్టి మేమిద్దరము మీ ఆశలకు అనుగుణంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం దోపిడీకి గురి కాకుండా అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా జగనన్న నాయకత్వంలో మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇరవై మూడు రోజుల పాటు ప్రతి గడపకెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరి చేతిలో చెయ్యేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేయాలంటే రంగయ్యన్న కోటేయాలి అని సందర్భంగా చెప్పాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
డబ్బు ధనం ఒకవైపు, జనం జగన్ ఒకవైపు. ఎవరు గెలుస్తారో చెప్పాల్సిన పని లేదు. నా దగ్గర డబ్బు ఎంత కావాలో అంతే ఉంది, ఎక్కువేం లేదు. ఎప్పుడు కూడా డబ్బులు నన్ను ఏ ఏ రోజు కూడా డబ్బులు లేనితనం నాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. మొదటి మొదటిసారి సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ అయినప్పుడు లేదు, గ్రూప్ వన్ అయినప్పుడు లేదు, ఎంపీ అయినప్పుడు కూడా డబ్బు అవసరం లేదు, గెలిచామంతే పోయినసారి. అది అందువల్ల జనం ఉన్నప్పుడు జనం ఉన్నప్పుడు ధనంతో ఏం పని ఉంటుంది? వాళ్ళ డబ్బుల సంచులు ఖాళీ అయిపోయినాయి, ఇంకేం లేవు వాళ్ళతో. తిప్పలతో మట్టి తోలుకుంటున్నారు అంతే, డబ్బులేం రావట్లేదు దాంట్లో. వ్యాపారస్తుడు కాంట్రాక్టర్ వచ్చి పెట్టుబడి పెడితే మీ మీద వడ్డీతో సహా వసూలు చేసుకుంటాడు, వడ్డీతో సహా వసూలు చేసుకుంటాడు. నేను చేసుకోవడానికి ఏమీ లేదు అభివృద్ధి తప్ప. ఎప్పుడు కూడా నా పార్లమెంటు పరిధిలో కానీ జిల్లా పరిధిలో కానీ ఏ రోజు కూడా ఒక లంచం తీసుకొని పని చేసిన సందర్భమే లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. జనంగా మనం ఉన్నప్పుడు డబ్బుతో మనల్ని కొనలేరనేది నిరూపించండి.
ఎంత డబ్బులు ఇస్తే అంత తీసుకోండి, కానీ ఫ్యాన్ గుర్తుకు, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఇంతకంటే చెప్పాల్సిన పని లేదు, ఇంతకంటే ఇంకా చెప్పాల్సిన పనే లేదు. మండు టెండర్లో వచ్చారు, నిలబడ్డారు, మాకు మద్దతుగా నిలుస్తున్నారు నిలుస్తున్నారు. ఈ జోష్ తగ్గకూడదు. పదమూడో తారీఖున పోలింగ్ వరకు జోష్ తగ్గకూడదు. జనమో ధనమో తేలిపోవాలి. డబ్బు ధనం ఒకవైపు, జనం జగన్ ఒకవైపు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇరవై నాలుగో తేదీన నామినేషన్ ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా ఆహ్వానిస్తున్నాను. కళ్యాణదుర్గం తరలి రమ్మని మిమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా ఆహ్వానిస్తున్నాను. ఫ్యాన్ గుర్తుకే.